రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా ఈ మూడింటిపై కూడా భట్టి రివ్యూ చేశారు. ఆగస్టు 15లోగా 2 లక్షల లోపు ఎవరైతే రుణం తీసుకున్నారో ఆ మొత్తం రుణాన్ని కూడా మాఫీ చేయబోతున్నట్లుగా కూడా సర్కార్ అయితే ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. 31,000 కోట్లు అవసరమని రుణమాఫీకి ప్రాథమికంగా ఒక అంచనా వేశారు. మొత్తంగా రైతులకు సంబంధించి ఒక 40 నుంచి 45 వేల కోట్ల వరకు రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, అన్నింటికి సంబంధించి ఖర్చు అవబోతోందని, దీనికి సంబంధించి నిధుల సమీకరణ ఏ విధంగా చేయాలో ఈ ఆలోచనలో ఇప్పుడు పూర్తిగా ప్రభుత్వం ఉన్నట్లుగా కూడా సమాచారం అందుతోంది. అసలు మొత్తంగా రైతు భరోసాకు సంబంధించి, రైతు బీమాకు సంబంధించి, రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతోంది, అసలు అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతుందా లేదా, ఇప్పుడు ఇది కూడా ప్రధానంగా చర్చలోకి వస్తుంది. ఎందుకంటే రాజకీయ సవాళ్లు కూడా ఇందులో చేసుకున్నారు కాబట్టి దీనికి సంబంధించి తెలంగాణ సమాజం కేవలం రైతు రుణమాఫీ పొందే వాళ్లే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఆసక్తిగా గమనిస్తున్నారు. ఇక్కడ రాజకీయ సవాళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి, కాకపోతే రైతు రుణమాఫీ అనేది ఖచ్చితంగా జరగాలి, రైతులు దానికి సంబంధించి ఆలోచిస్తున్నారు కాబట్టి దానికే మనం ప్రధానంగా పెద్దపీట వేయాల్సి ఉంటుంది. ఒక్కసారి లక్ష్మణ్ గారితో మాట్లాడి అరవింద్ గారి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. అసలు లక్ష్మణ్ గారు ఎలా చూస్తారండి ఈ అంశాన్ని? రైతు రుణమాఫీకి సంబంధించి ఆ తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, లేకపోతే ఆలోచనలు కావచ్చు, ఆగస్టు 15లోగా 2 లక్షల లోపు రుణమాఫీ చేయాలనేటువంటి ఒక పట్టుదల కావచ్చు, ఎంత సాధ్యం అవుతుందా, లేకపోతే వాళ్ళ నిర్ణయాలకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటి?
సాధ్యం అవుతుంది. ఇప్పుడు అప్పులు తెస్తారు, దానికి ఏముంది. ఇప్పుడు అప్పులు తేవడానికి కేంద్రంతో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ అక్కడ ప్రభుత్వం ఉన్నా కూడా మా ప్రధానమంత్రి కలిశారు, మంత్రులు కలిశారు, మళ్ళీ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, మేము కేంద్రంతో ఘర్షణ ధోరణితో వెళ్ళము, మా సామరస్య దూరంగానే పోతాము అన్నారు.
అవును, సఖ్యతగా ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు.
అంటే అవసరం ఉంది ఇంకా అక్కడ కేంద్రంతో తెచ్చుకుంటారు, చేయగలుగుతారు.
అవును.
కాకపోతే ఏంటంటే మరి రైతులు అంటే ఎవరు నిజమైన రైతులు? నాకున్న పక్కా సమాచారము, ఒక శాసనసభ్యుడికి 3 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ కింద అందింది బీఆర్ఎస్ గవర్నమెంట్ లో.
ఓ
rythu bandhu కింద,
అదే rythu bandhu కింద అందింది 3 కోట్లు.
rythu bandhu కింద, యా.
ఆయన దగ్గర పనిచేసి ఆయన చెప్పాడు నాకు. అంటే రకరకాల బినామీ పేర్లతో భూములు ఉంటాయి ఇవాళ రాజకీయ నాయకులకు. మరి ఆయనకేమన్నా పోని ఆయన ఏమన్నా సాదాసీదా ఎమ్మెల్యేనా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండే ఎమ్మెల్యేనా? కాదు, కోటీశ్వరుడు,
విద్యా సంస్థలు, యూనివర్సిటీలు,
అన్నీ ఉంటాయి.
యా.
మరి ఇలాంటి పరిస్థితుల్లో rythu runa mafi అంటే సామాన్య రైతులకు ఇంకా మీరు కౌలు రైతులను కూడా యాడ్ చేయాలన్నారు, చేయలేదు, ఇప్పుడు చేస్తారో తెలీదు.
పేద రైతులకు సహాయం అందించడంలో ఏ తప్పు లేదు, ఖచ్చితంగా వాళ్ళని ఐడెంటిఫై చేయాలి.
Yeah
ఏమైనా రాజకీయ పలుకుబడి ఎక్కువైపోయింది కదా.
అవును.
ఎస్ వీళ్ళందరికీ ఇవ్వాల్సిందని ఎమ్మెల్యే చెప్తాడు, లేదంటే మంత్రి చెప్తాడు, అయిపోయి లిస్టులోకి వచ్చేస్తాయి, బ్యాంకులో అకౌంట్లోకి బ్యాంకులో అకౌంట్లోకి డబ్బులు పోతాయి, తీసేసుకుంటారు. మరి ఏంటి ఇక్కడ అంటే ఇప్పుడు చిత్తశుద్ధి అనేది ముందు రాజకీయ నాయకులకు ఉండాలి కదా. నాకెందుకు rythu bandhu నేను తీసుకోవడం తప్పు కదా అని ఆలోచించాలి కదా. ఇంకా ఇప్పుడు ఆ 3 కోట్లు ఎంతమంది రైతులకు ఇవ్వచ్చు
exactly
చెప్పు? ఆయనకి అవసరమా 3 కోట్లు? వద్దనుకుంటున్నారా? నేను కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, అలా చాలా మంది తీసుకున్నారు.
exactly.
అవును.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా తీసుకున్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తీసుకున్నారు. మరి ఎవరు అతీతులు కాదు కదా దీంట్లో. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, స్వచ్ఛందంగా మాకు వద్దు, మేము తీసుకోము మేము అని చెప్పి ప్రకటిస్తారా? చూద్దాం, రేపు ఇచ్చినప్పుడు తెలుస్తుంది, బయటకు వస్తుంది కదా ఎవరికి ఎంత అందే, ఏం చేశారు అని.
Yeah
రైతు కష్టపడేటువంటి పొలంలో రైతు పంట సరిగా పండకపోతే నష్టపోవడము, లేకపోతే అనుకోకుండా వర్షాలు రావడము, పంట తడిచిపోవటము, రకరకాల అప్పులు చేస్తే అప్పులు తీర్చలేకపోవటము. ఇప్పుడు ఎలా ఉంటదంటే బ్యాంకులు తొందరగా అప్పులు ఇవ్వడానికి లేట్ చేస్తాయి.
yeah.
Late చేసినప్పుడు ప్రైవేట్ అప్పులు పోతారు రైతు. పోయినప్పుడు ఎలా ఉంటుంది, ఎంత ఇంట్రెస్ట్ వేస్తారు వాళ్ళ మీద, ఊరికనే ఇవ్వరు కదా.
ఓకే.
ఆ ఇంట్రెస్ట్ కట్టుకోలేక మరి ఆత్మహత్యలు ఎందుకు జరుగుతాయి?
అవును.
ఇప్పుడు కూడా జరుగుతున్నాయా లేదా? రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి కదా. మరి వాటిని ఆపగలగాలంటే గ్రౌండ్ లెవెల్లో నెట్వర్క్ ఉండాలి.
అవును అవును.
గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలకు విలేజ్ వైజ్ గా వాళ్ళ నెట్వర్క్ ఉంది, కార్యకర్తలు ఉన్నారు. ఎవరు ఆ విలేజ్ లో నిజమైన రైతు, పేద రైతు ఎవరు, అప్పులు ఎక్కడున్నాడు అని ఐడెంటిఫై చేసి ఆ అప్పుల నుంచి విముక్తుని చెయ్యాలి. అది ప్రైవేట్ అప్పులు కావచ్చు, బ్యాంక్ అప్పులు కావచ్చు.
ఓకే.
ఒక పెద్ద మనిషి ఉంటాడు, వాడు 5 రూపాయలు వడ్డీ 10 రూపాయలు వడ్డీ ఇచ్చి ఉంటాడు. వాడిని పిలిచి మాట్లాడలేరా మీరు, ఏమే ఇంత వడ్డీ తీసుకుంటావా, అంత అట్లా కాదు, ఇదిగో rythu bandhu వస్తున్నది, దాంట్లో వచ్చి తీసుకో, నువ్వు ఇదిగో 2 రూపాయలు వడ్డీతో లెక్క కట్టు అని రాజకీయ నాయకులు మాట్లాడాలి కదా. మాట్లాడరు, పట్టించుకోరు. పల్లెల్లో విలేజెస్ లో ఏం చేస్తాడు, దిక్కుదే లేకపోతే పోయి పురుగుల మందు తాగి ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నారు? ఓసారి కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకుంటున్నారు కదా. ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు దున్నుకునేటువంటి వ్యక్తి అప్పుల పాలైతే ఏ విధంగా తీరుస్తాడు? అతనికి సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది?